Hello అండి, welcome to my channel. ఈరోజు మన ట్రెజర్ హంటింగ్ వీడియోలో ఒక రాయి కింద రాజుల కాలం నాటి ఒక కాయిన్ దొరికిందండి. ఆ కాయిన్ యొక్క వీడియోని మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మనం మిషన్ తోటి చూస్తున్నప్పుడు అన్నీ ఈ చెట్లు ఉండడం వల్ల ఇక్కడ సరిగా మనకు చూడ్డానికి అనేది వస్తలేదు. ఇంకొంచెం ముందుకెళ్ళి మనం చూద్దాం. ఈ రీసెంట్గా మొత్తం ఈ ఎండలు అనేవి స్టార్ట్ కావడం వల్ల మొత్తము ఈ చెట్ల ఆకులన్నీ రాలి కింద పడ్డటువంటి మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, రాయి ఉంది కదా, దీని కింద చూడండి మనకు సిగ్నల్ వస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం ఇక్కడ తవ్వి చూద్దాం. నేను మీకు తవ్వి చూపిస్తాను చూడండి. ఒకసారి మనం పిన్ పాయింటర్ తోటి కూడా చెక్ చేసి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ సౌండ్ వస్తుంది కదా మనకు, ఆ కాయిన్ వచ్చి ఇక్కడ ఉందండి. ఇక్కడ వస్తుంది చూడండి సౌండ్. ఇదిగోండి, ఇక్కడ ఉంది ఆ కాయిన్. ఆ కాయిన్ మీరు ఇక్కడ క్లియర్గా చూడవచ్చు, నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి. సో ఇలాంటి మరికొన్ని మన వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.